నవంబర్ ఆరు నుంచి నవంబర్ ముప్పై ఒకటి వరకు జరిగిన సమగ్ర కుటుంబ సర్వే చేసిన ఎన్యుమరేటర్లకు, సూపర్వైజర్లకు పూర్తి చేసి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ పని చేసిన ఎన్యుమరేటర్లకు, సూపర్వైజర్లకు దానికి అనౌన్స్ చేసిన గౌరవ వేతనం ఇంతవరకు చెల్లించబడలేదు. ఒక ఎన్యుమరేటర్లు ఎంత బాధకు లోనవుతారంటే వాళ్ళు ఒక్కొక్క కాలం యాభై ఆరు కాలమ్స్ సామాజిక అవసరాలని, వాళ్ళ కుటుంబం యొక్క యాజమాన్య యొక్క కులం యొక్క వివరాలు, వాళ్ళ ఇంటింటికి వెళ్తే ఆ కులం చెప్పడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అవన్నీ తీసుకొని కూడా మా ఎన్యుమరేటర్లు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దాంట్లో ప్రతిదీ కూడా మీరు ఎంతవరకు చదివారు, టెన్త్ చదివారా, టెన్త్ చదివితే ఎప్పుడు ఆపేశారు, అటువంటి వివరాలు అసలు ఎంత అసలు చికాకుగా ఉన్న యాభై ఆరు కాలమ్స్ కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. మరి అటువంటి రాత్రి ఉదయం ఏడు ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే భూమి వివరాలు, భూమి వివరాలు ఉంటే మీకు స్థిరాస్తి ఎంత ఉంది, చరాస్తి ఎంత ఉంది, ఇటువంటి విషయాలను ఎన్నిటినో క్రోడీకరించి మీకు సబ్మిట్ చేయడం జరిగింది. కానీ దాని మీద ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పటికీ డిప్యూటీ కమిషనర్ గారిని ఇప్పటికి మూడు సార్లు రిప్రజెంట్ జరిగింది. అట్లానే జోనల్ కమిషనర్ గారిని కూడా రెండు సార్లు కలవడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్యల మీద మా ఎనిమిదిన్నరలకు రావాల్సిన గౌరవ వేతనం ఇంతవరకు ఇయ్యలేదు. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ ఇది చిన్న అమౌంట్ వారిని గౌరవించినట్టు ఉంటది కాబట్టి దయచేసి ఈ అమౌంట్ వెంటనే రిలీజ్ చేయవలసిందిగా కోరుచున్నాం.
తరఫు నుంచి మాట్లాడుతున్నాం సార్. మేము చాలా ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేసి ఒక్కొక్క ఇంట్లో ఎంత ప్రాబ్లం అయింది అంటే ఒక్కొక్కరిది చెప్తున్నారు, కొందరు చెప్పట్లేదు. ఇప్పుడు క్యాస్ట్ అడిగితే క్యాస్ట్ తోటి ఏమన్నా మాకు ఉందా, బెనిఫిట్స్ ఏమున్నాయి, మేము రెడ్డీస్, మాకు అవసరం లేదు, వెళ్ళిపోని మొహం మీద డోర్లు కూడా వేసుకున్నారు. అంత ప్రాబ్లం అయినా డోర్ లాక్ ఉన్నా డోర్ లాక్స్ అన్ని మళ్ళీ కవర్ చేయాలి అంటే త్రీ టు ఫోర్ డేస్ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ అన్ని ఎక్కి మేము చేసిన తర్వాత కూడా మాకు త్రీ టు ఫోర్ టైమ్స్ ఇక్కడికి వచ్చాం జిహెచ్ఎంసీకి, అడిగాం కూడా. అసలు ఇంతవరకు మాకు ఏ రెస్పాన్స్ లేదు. నా ఇప్పుడు కూడా స్టిల్ ప్రజెంట్ ఏం రెస్పాన్స్ లేదు. ఇది మాకు ఇప్పుడు మీ ద్వారా ఏదైనా రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు ఫీల్ అయ్యి అమౌంట్ పే చేస్తే బాగుంటుంది.
వేతనం చేసిన పనికి వేతనం, కుటుంబ సర్వే చేసిన వేతనం. We want, we want, we want.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.